ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 15వ తేదీ నుంచి వాళ్ళకు ఒక అత్యద్భుతం జరగబోతుంది వాళ్ళ జీవితంలో. ఆ అత్యద్భుతం ఏమిటంటే వాళ్ళకి గురుడు పంచమ స్థాన సంచారం. ఈ పంచమ స్థాన సంచారం వల్ల కుంభరాశి వాళ్ళు మరి వాళ్ళకి ఎలాంటి యోగాలను ఇస్తుంది, ఎలాంటి అర్ధలాభాలను ఇస్తుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఇక్కడ కుంభరాశి వాళ్ళు గత 2 సంవత్సరాలుగా, అంటే గత 2 సంవత్సరాల కంటే మూడో స్థానం, నాలుగో స్థానం, గత 2 సంవత్సరాలుగా వీళ్ళు నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు, అనేక రకాలుగా కష్టాలను ఎదుర్కొంటున్నారు. ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఉద్యోగాలు పోగొట్టుకున్నారు, మిత్రులు ఉన్నవాళ్ళు మిత్రులు దూరం అయిపోయారు, మిమ్మల్ని మిత్రులు అసహించుకున్నారు, బంధువులు అసహించుకున్నారు, మీ ఫోన్ చేస్తే చాలు వాళ్ళు దూరంగా పారిపోయారు. మీరు ఏదైనా అప్పు అడుగుతారేమో వాళ్ళు మీకు కనిపించకుండా పారిపోయారు. అలాగే మీరు ఏదైనా సహాయం అడుగుతారేమో అని చేసి వాళ్ళు మిమ్మల్ని ముఖం చాటేసేసారు ఇంతకాలం కూడా. అలాగే మీరు ఏ పని చేస్తున్నా కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆటంకం, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన సమస్య. ఇలాంటి సమస్యలతో కుంభరాశి వాళ్ళు విసిగి వేసారిపోయారు గత 2 సంవత్సరాలుగా. అసలు ఈ జీవితానికి ఇంకా అర్థమే లేదా, ఈ జీవితానికి ఇంకా విలువే లేదా, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ జీవితాన్ని మనం అనుభవించి ఇన్ని కష్టాలు ఉంటాయా మనిషి అన్న తర్వాత అనే ఒక రకమైన ఆత్మ న్యూనతకు వెళ్ళిపోయారు కుంభరాశి వాళ్ళు గత 2 సంవత్సరాలుగా. ఎందుకంటే మూడవ స్థానంలో ఉన్నప్పుడు, గురుడు మూడవ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఉద్యోగాలు ఉన్నవాళ్ళు ఉద్యోగాలు పోగొట్టుకున్నారు, మిత్ర వియోగం అయిపోయింది, కార్యభంగం అయిపోయింది, శారీరక బాధలు పెరిగిపోయాయి, కలహాలు, కొట్లాట్లు, ఘర్షణలు, దెబ్బలాట్లు పెరిగిపోయాయి, బంధువులు మిమ్మల్ని దూరంగా పెట్టేశారు, మీ మీద విరోధం పెంచేసుకున్నారు. అలాగే మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో కూడా మీరు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అలాగే ఇక చతుర్థ స్థానంలో అర్ధాష్టమ గురుడు, ఈ అర్ధాష్టమ గురుడు స్థానంలో ఉన్నప్పుడు కూడా గురుడు మీకు ఏమీ మేలు చేయలే.
అంటే 100 రూపాయల పనికి ఏదైనా కావాలనుకుంటే ఆ 100 రూపాయల పనికి మీకు ఒక 10 రూపాయలే ఆదాయం ఉంది. ఆ 10 రూపాయల ఆదాయానికి కూడా మీరు మళ్ళీ 10 సార్లు ఎదుటివాడిని అడుక్కోవడం, బాబు నాకు ఈ పని ఇప్పించండి, బాబు నాకు ఈ ఉద్యోగం ఇప్పించండి, బాబు నాకు ఇది చెయ్యండి అని రిక్వెస్ట్ చేయటం. గురుడు అలాంటి స్థితిని కల్పించాడు మీకు. దీనికి తోడు ఈ బంధువుల గోల ఎప్పుడు ఉన్నదే కుంభరాశి వాళ్ళకి. వాళ్ళు ఎప్పుడు కూడా కుంభరాశి వాళ్ళంటే ఈర్ష్యాద్వేషాలతో ఏడవలసిందే వాళ్ళ పని. అందువల్ల బంధువుల గోల ఎలాగో ఉంది వీళ్ళకి. అలాగే ప్రతిదానికి భయం, ఏ పని చేయాలన్నా భయం. ఎందుకంటే ఇక్కడ ఆర్థికంగా మీకు స్తోమత లేదు, ఆదాయం లేదు, ప్రతిభా పాటవాలు ఉన్నాయి, ప్రతిభా సామర్థ్యాలు ఉన్నాయి, కానీ దానికి తగ్గ ఆదాయం మీకు రావట్లా. ఎందువల్ల రాలేదంటే గురుబలం లేకపోవటం వల్ల. ఈ గురుబలం లేకపోవడం వల్ల మీకు డబ్బు రాదు, పేరు రాదు, ప్రతిష్ట రాదు. మీరు చేస్తున్న పనికి పేరు రాదు. ఎవడో మీ పేరు వేసుకుంటాడు, ఎవరో మీరు రాసిన దానికి పేరు వేసుకుంటాడు, ఎవరో మీరు రాసిన దానికి వాడిదని చెప్పుకుంటాడు, వాడు డబ్బు సంపాదిస్తాడు. ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మిత్ర ద్రోహాలు ఉంటాయి, నమ్మించి మోసం చేస్తారు. భార్యాభర్తలు అయితే వాళ్ళిద్దరికీ కూడా ఖచ్చితంగా కూడా కలహాలు, గొడవలు, విడిపోవటాలు, బంధు ద్వేషాలు, అభిప్రాయ భేదాలు, ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. ప్రతిదానికి యాచన, ప్రతిదానికి అడుక్కోవటం. చతుర్థ స్థానంలో ఉన్న గురుడు యాచన చేయిస్తాడు, అంటే అడుక్కోంది అంటాడు. అడుక్కోవటం అంటే రోడ్డు మీద అడుక్కోవటం కదా నా ఉద్దేశం. ప్రతి విషయంలో కూడా ఎంత చిన్న పనికైనా ఎదుటివాడిని రిక్వెస్ట్ చేయటం, బాబు మాకు ఈ పని చేసి పెట్టండి, బాబు నాకు ఈ ఉద్యోగం ఇప్పించండి, బాబు మాకు ఈ సహాయం చేయండి, ఇలాగ అడుక్కునే పరిస్థితి. మీకు ఎన్ని ప్రతిభా పాఠవాలు ఉన్నా కూడా ఇలాంటి గ్రహస్థితి మీకు గోచరించింది. దానికి తోడు డబ్బులు ఖర్చు అయిపోవటం, సుఖం లేకపోవటం, మానసికమైన ప్రశాంతత లేకపోవటం, ఇలాంటివన్నీ పరిస్థితులు కూడా గత 2 సంవత్సరాలుగా కూడా కుంభరాశి వాళ్ళు అనుభవిస్తున్నారు. అనుభవించి ఇంకా ఈ జీవితానికి అర్థం లేదు, ఈ జీవితానికి ఇంకా విలువే లేదు, ఈ జీవితం అనవసరం అనే స్థితికి వచ్చేసారు కుంభరాశి వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో సముద్రంలో మునిగిపోతున్నామే, సముద్రంలో నడి సముద్రంలో పడిపోయినప్పుడు ఇంకా మునిగిపోతున్నాం, లాస్ట్ చెయ్యి ఇంకా ఆ చెయ్యి కూడా మునిగిపోతుంటే ఇంకా మనం అయిపోతాం అనే స్థితిలో గురుడు మే 15 నుంచి పంచమ స్థానంలోకి వచ్చేసాడు. ఈ పంచమ స్థానంలోకి వచ్చినప్పుడు జస్ట్ మనం మునిగిపోతున్నప్పుడు, నడి సముద్రంలో మునిగిపోతున్నప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తి వచ్చి మనకు చెయ్యి అందిస్తే మనం ఎలా ఫీల్ అవుతాం? అమ్మయ్యా బతికిపోయామా అనిపిస్తుంది అని అనుకుంటాం కదా. సేమ్ అదే పరిస్థితి కుంభరాశి వాళ్ళకి మే 15 నుంచి జరగబోతుంది.
ఏదో ఒక దైవిక శక్తి ఈ గురువు ద్వారా మీకు వస్తుంది. ఒక దైవికమైన శక్తి ఆ గురువు మీకు ఇస్తాడు. ఒక దైవికమైన శక్తి గురువు మిమ్మల్ని కష్టాల్లో ఉన్న మిమ్మల్ని, ఇబ్బందుల్లో ఉన్న మిమ్మల్ని, సమస్యలతో ఉన్న మిమ్మల్ని పైకి చెయ్యి అందించి మిమ్మల్ని ఒడ్డుకి చేరుస్తాడు అన్న విషయాన్ని కుంభరాశి వాళ్ళు గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ రోజు నుంచి ఎలాంటి భయము పడవలసిన అవసరం లేదు, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఆత్మ న్యూనతకి మీరు పడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ వ్యక్తిగత జాతకంలో కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే ఇక్కడ గోచార రీత్యా గురుడు బ్రహ్మాండంగా ఉన్నాడు మే 15 నుంచి. అందువల్ల ఖచ్చితంగా కూడా మే 15 నుంచి గురుడు, గోచార గురుడు మీకు మంచి స్థానంలో ఉండటం వల్ల ముందు ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది, డబ్బులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది, ఆదాయ మార్గాలను వెతుక్కుంటారు, కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. కొత్త ఆదాయ మార్గాలను అన్వేషించి వాటి ద్వారా ఆదాయాన్ని మీరు పొందుతారు. ఇంతకాలం కూడా బాబా అసలు ఆదాయం వస్తుందో లేదో, మన అసలు మన బతుకే అర్థం లేదనుకున్న మీరు ఈ మే 15 నుంచి కొత్త ఆదాయ మార్గాలను వెతుక్కుంటారు. ఆ వెతుక్కున్న మార్గాలు కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఎక్కడ ప్రయత్నం చేస్తే అక్కడ మీకు మంచి సత్ఫలితాన్ని ఇస్తాయి. మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి ఆదాయాన్ని ఇస్తుంది, మంచి గౌరవ మర్యాదను ఇస్తుంది, కీర్తి ప్రతిష్టని ఇస్తుంది. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. అలాగే మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళకి వివాహాలు చేస్తారు, ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. వాళ్ళకి పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి. మీకు వ్యక్తిగతంగా పెళ్ళిళ్ళు కాకపోతే పెళ్ళిళ్ళు అవుతాయి. మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు మీకు పేరు ప్రతిష్టలు తెచ్చే విధంగా ఉంటారు. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా బుధుడు మీకు చేస్తాడు, గురుడు మీకు చేస్తాడు. దానివల్ల ఒక రకమైన రిలీఫ్, ఒక రకమైన ఒక సాంత్వన లభిస్తుంది కుంభరాశి వాళ్ళకి మే 15 నుంచి. అందువల్ల ఖచ్చితంగా కూడా గురుడు మీకు ఈ సంవత్సరం డబ్బు పొదుపు చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారు, ఇల్లు కొనుగోలు ఇల్లు నిర్మించుకోవాలనుకున్న ఇల్లు ఇస్తాడు, వాహనాలు కొనుక్కోవాలనుకుంటే వాహనాలు ఇస్తాడు, పిల్లలు కావాలంటే పిల్లల్ని ఇస్తాడు, మీ పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, మీ వ్యక్తిగతంగా మీ పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే మీ పెళ్ళిళ్ళకి సంబంధాలు కుదురుతాయి. ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆనందాన్ని ఇస్తాడు, సంతోషాన్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు. ఇలాంటి మంచి ఫలితాలన్నీ కూడా గురుడు మీకు ఇవ్వటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ మధ్యకాలంలో అంటే దాదాపుగా 2 నెలల కాలంలో గురుడు వక్రించాడు కాబట్టి ఆ 2 నెలల కాలంలో కూడా కొంచెం ఆరోగ్యం దృష్ట్యా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మిగతా 10 నెలల్లో కూడా కుంభరాశి వాళ్ళకి తిరిగి ఉండదు. ఈ సంవత్సరం అంతా కూడా 10 నెలలు అస్సలు తిరిగే ఉండదు. మీరు పట్టిందల్లా బంగారం అయిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ రోజు నుంచి కూడా మీరు ఆ డిప్రెషన్ నుంచి మీరు బయటికి రండి, ఆత్మన్యూనత నుంచి మీరు బయటికి రండి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి మీరు బయటికి రండి, ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, కష్టపడి పనిచేయండి. డెఫినెట్గా గురుడు మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, వ్యాపారాలు లేని వాళ్ళకి వ్యాపారాలు, అలాగే అన్ని రకాలుగా కూడా మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏ పని చేస్తే మీకు ఎక్కువగా ఆనందం కలుగుతుందో ఆ పని వల్ల మీకు ఎక్కువగా లాభించేటట్టు చేస్తాడు గురుడు. సపోజ్ మీరు వ్యాపారం చేయాలనుకున్నారనుకోండి, ఆ వ్యాపారంలో మీకు విజయాన్ని చేకూరుస్తాడు గురుడు. ఉద్యోగం చేయాలనుకున్నారనుకోండి, ఆ ఉద్యోగంలో మీకు సక్సెస్ని కలగజేస్తాడు గురుడు. విదేశాలకు వెళ్ళాలనుకున్నారనుకోండి, విదేశాలకు వెళ్ళడానికి తగిన సహాయ సహకారాలు అందిస్తాడు గురుడు. అందువల్ల అలాగే ఈ సంవత్సరం ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు ఎక్కువగా పాలు పంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది, పూజల్లో పాలు పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికంగా మంచి ఉన్నతి కలుగుతుంది. అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలకు వెళ్తారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, మంచి కార్యక్రమాలన్నీ కూడా గురుడు మీ చేత చేయిస్తాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఈ రోజు నుంచి అస్సలు మీరు భయపడాల్సిన అవసరం లేదు. దానికి తోడు మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకోవటం అనేది చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలోని గ్రహస్థితిని కూడా మనం దీనికి బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గోచార రీత్యా గురుడు బ్రహ్మాండంగా ఉన్నాడు కుంభరాశి వాళ్ళకి, ఏం పర్వాలేదు. వ్యక్తిగత జాతకంలో కూడా మీకు గ్రహస్థితిని కనుక పరిశీలన చేయించుకుంటే ఖచ్చితంగా అక్కడ కూడా గ్రహాలు బాగుంటే కనుక మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా అసలు తిరుగు ఉండదు, చాలా రిలీఫ్ ఉంటుంది. గత 2 సంవత్సరాల నుంచి మీరు ఎన్ని బాధలు అయితే పడుతున్నారో ఆ 2 సంవత్సరాల నుంచి పడే బాధల నుంచి ఈ రోజు నుంచి మీకు రిలీఫ్ కలుగుతుంది, ఒక సాంత్వన లభిస్తుంది, ఒక ఓదార్పు లభిస్తుంది. ఒక అదృశ్య శక్తి, దైవిక శక్తి గురుడి రూపంలో మిమ్మల్ని ఒడ్డుకు చేరుస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల గురుబలం ఇంకా పెంచుకోవడం కోసం ప్రతిరోజు కూడా గురు జపం చేయండి, మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయండి, అలాగే శ్రీ గురు చరిత్ర పారాయణం చేయండి. దత్తాత్రేయుడి స్వామివారి ఆలయాలు ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. తరచూ వెళ్తూ ఉండండి, తరచూ శివాలయానికి వెళ్ళండి, శివుని చుట్టూ ప్రదక్షిణ చేయండి, శివుడికి అభిషేకాలు చేయండి. ఖచ్చితంగా గురుబలం ఇంకా బాగా పెరుగుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, మానసికమైన ప్రశాంతత కూడా మీకు పెరుగుతుంది. మీకు ఆగిపోయిన పనులన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ అన్నిటిని కూడా మీరు కొనసాగించుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో మీరు ఏవైతే పనులు చేస్తూ మధ్యలో ఆగిపోయినాయో, ఆటంకాలు వచ్చి ఆగిపోయినాయో, ఆ పనులన్నీ కూడా మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం తిరిగి వాటిని పునరుద్ధరించుకోవడానికి, వాటిని కంటిన్యూ చేసుకోవడానికి కూడా గురుడు మీకు తగినంత ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మశక్తిని ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.